హాయ్ ఫ్రెండ్స్, నేను చిక్కుడుకాయ గిల్లుతున్నా. దోమ అలా పురుగులు ఉండకుండా తెంపుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, మీరు మీరు తెంపారా ఎప్పుడైనా? మీరు తెంపినట్టయితే లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తెంపితే లైక్ చేయండి, చేసిన మాకు పంపించండి, మేము పంపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బాగున్నారా మీరు? ఇప్పుడు మేము బాగున్నాం కానీ నేను చిక్కుడుకాయ గిల్లుతున్నా, చూస్తుర్రు కదా. చిక్కుడుకాయ పురుగులు పరకుండా దించాలి, మీరు చూసి దించండి కొంచెంగా. పురుగుల దో చిక్కుడుకాయల దోమలు ఉంటాయి, పురుగులు ఉంటాయి. మీరు చూసి మంచిగా చూసి.